ప్రతి ఒక్కరికి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరంటే ఎంతో ఎమోషనల్, అలాగే చాలా జ్ఞాపకాలు ముడిపడి ఉంటాయి కదా. నాకు కూడా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. ఎందుకంటే నేను 9th class వరకు అక్కడే పెరిగినాను. ఇంకా ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. అందులో కొన్ని మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్లీ ఇక్కడ సుంకులమ్మ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు మా మామ వాళ్ళ పొలాలకి వెళ్ళే దారిలో ఉంటుంది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కాసేపు అక్కడ కూర్చొని మళ్ళీ వెళ్ళే వాళ్ళము. సెకండ్ ఈ బావి, ఇది మా మామ వాళ్ళందరి పొలాల దగ్గరకు మిడిల్లో ఉంటుంది ఈ బావి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న చిన్న వైట్ గుడి కూడా, అది పేరంటలమ్మ దేవత, వాళ్ళ కులదైవము. ఇంకా మెయిన్లీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ గోరింటాకు చెట్టు, అలాగే ఆ వేప చెట్టు. ఇక్కడైతే ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి అసలు చెప్పలేను. హాలిడేస్ వస్తే ఎప్పుడు ఇక్కడే కూర్చొని మంచిగా సద్ది తెస్తే అక్కడే తినేసి ఆడుకొని రేగిపళ్ళు ఏర్కచ్చుకొని ఇలా చాలా మెమరీస్ ఉన్నాయి. మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్దది. సో అందరూ కజిన్స్ కానీ అందరితో అలా కూర్చొని ఆడుకుంటూ సాయంత్రం వరకు అక్కడే గడిపేసే వాళ్ళము. అసలు ఆ రోజులే బాగుండేవి అనిపిస్తుంది, ఎందుకు పెద్దగా అయినామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా ఇలా ఎలాగో వచ్చాం కదా అని మా అక్క ఇంకా మా పిన్ని వాళ్ళ తోటలో బెండకాయలు అయితే కోస్తుంది. ఇంకా మన తోటవి మన వాళ్ళవి అంటే ఆ తృప్తి వేరు కదా. బెండకాయలు మట్టికాయలు అలా కోసుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయ్యాము. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.